నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. పదిహేనవ తేదీ మకర సంక్రాంతి పండుగ వస్తుంది. అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సమయంని మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక నుండి ఆ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే ఇది దేవతలు మేల్కొనేటటువంటి రోజు. చేసేటటువంటి ప్రతి శుభకార్యం కూడా చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఈ మకర సంక్రాంతి రోజు సంక్రాంతి పురుషుడు ఏ వాహనంపై వచ్చాడు, ఎటువంటి వస్త్రాలు ధరించాడు, ఏమి చేత్తో పట్టుకున్నాడు, ఎలా వచ్చాడు, ఈ ఏమి భుజించాడు, దీని వలన మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది, సంక్రాంతి పురుషుని యొక్క ఫలితం అంటే లక్షణం ఎలా ఉంది, ఎలా వచ్చాడు, దానివలన మనకు ఎటువంటి మంచి చెడు ఏ ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం పుష్యశుద్ధ చవితి సోమవారం, శతభిష నక్షత్రం, వర్యాయోగం, భద్రకరణం, మకర లగ్నం శుభ సమయాన పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశించును. సంక్రాంతి పురుషుడు ద్వాంక్ష అనేటటువంటి పేరుతో ఆ నామధేయంతో ఉన్నాడు కనుక ఇది చోరులకు అరిష్టం. చందనోదక స్నానం అంటే గంధంతో కలిసినటువంటి స్నానం, దాని వలన ఆరోగ్యం సుభిక్షం. కృష్ణవర్ణ పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాడు, దీని వలన భూత బాధలు, ఆరోగ్య సమస్యలు. పద్మగంధము, దీని వలన యుద్ధము. పున్నాగ పుష్పాన్ని చేత ధరించి ఉన్నాడు, యశో హాని అంటే కీర్తి ప్రతిష్టలకు హాని కలుగుతుంది. యవాక్షితలు ధారణ గావించాడు, ఇది కూడా పంటలకు, యవలు అంటే అలచందలు, ఆ పంటలు దెబ్బతింటాయి. ఇత్తడి పాత్రలో చిత్రాన్నము భుజించాడు, దీనివలన స్త్రీలకు హాని. మారేడు పండు తినుటచే అతివృష్టి. గుర్రాన్ని వాహనంపై వచ్చాడు అంటే గుర్రం వాహనంగా ఎక్కి సంక్రాంతి పురుషుడు వచ్చాడు, దాని వలన చండాలురకు అరిష్టము. నెమలి పింఛాన్ని ధరించాడు, దీని వలన లేఖకులు అంటే రచయితలకు కీడు. ఛత్రధారణ గొడుగును ధరించి వచ్చాడు, దీని వలన శుభం. కూర్చొని ఉన్నాడు, దీని వలన ధరలు మధ్యమంగా ఉంటాయి. శుక్లపక్షంలో వలన రావడం వలన వ్యాధి, తిథి వలన దుఃఖము, వారము వలన సుభిక్షము, నక్షత్రం వలన అరిష్టము కలుగును. మూడవ ముహూర్తము ఉదయము అవడం వలన ధరలు అధికంగా ఉంటాయి. అంతేకాకుండా ఇది రాజులకు అరిష్టము అంటే ప్రజా పాలకులకు మంచిది కాదు. ఇది సంక్రాంతి పురుషుని యొక్క ఫలితము.